కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈ రోజు కావలి ఏవిఎస్ కళ్యాణ మండపం నందు టైలర్స్ అసోసియేషన్ కావలి వారి ఆధ్వర్యంలో టైలర్స్ డే ముప్పై ఒకటవ వార్షికోత్సవం జరిగింది. ప్రీతమ రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీదా మస్తాన్ రావు ఆదేశాలతో ప్రతి సంవత్సరం లాగే కావలి టైలర్స్ అసోసియేషన్ వారికి మాజీ మున్సిపల్ చైర్మన్ నగల్ల శ్రీనివాస్ కిరణ్ ద్వారా యాభై వేల రూపాయలు అందజేయడం జరిగింది. మాజీ మున్సిపల్ చైర్మన్ కిరణ్ మాట్లాడుతూ, బిఎంఆర్ ముఖ్యమైన స్వంత పనులు ఉన్నందున టైలర్స్ డే కార్యక్రమంకు రాలేకపోతున్నానని, టైలర్స్ అందరికీ నా తరపున శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియచేయాలని తెలిపారు. పై కార్యక్రమంలో president M Ramesh, secretary S K Rehman, treasurer P Venu, S K Zameer, B M R వ్యక్తిగత సహాయకులు పి సుధాకర్, ఎస్కే ఖాదర్ బాషా, బాలకృష్ణ, జెన్నీ, రవితేజ, గొల్లా మురళి తదితరులు హాజరయ్యారు.
అధ్యక్షులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి వాస్తవంగా చాలా రోజుల క్రితమే మస్తాన్ రావు గారు ఆయన యొక్క షెడ్యూల్లో ఇక్కడికి రావాలంటే మీకు ఖచ్చితంగా రావాలనేటటువంటి ఆలోచనతో ఉన్నాడు. కానీ ఈ ఇరవై ఎనిమిదవ తారీఖునే ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఉండడం వల్ల ఆయన మీ వద్దకు రాలేకపోయాడు. దానికి ఆయన తరఫున మీ అందరికి కూడా క్షమాపణలు చెప్తున్నా. అదేవిధంగా ప్రతి సంవత్సరం అంటే కరోనా టైం తప్పితే ఇంతకు ముందు మీ సంస్థ ఎప్పుడు బాగుండాలి, మీరందరూ కూడా ఎప్పుడు బాగుండాలి అనేటటువంటి మంచి ఉద్దేశంతో మస్తాన్ రావు గారు ఎప్పుడు మీ సంస్థకు తనకు తగినంతగా సహాయం చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా తను రాలేకపోయినప్పటికీ కూడా మాకు చెప్పి మీకు అందజేయమని చెప్పినారు. అది కూడా ఇప్పుడు మన మన వాళ్ళందరూ కూడా ఇస్తారు. మీరందరూ కూడా ఇప్పుడే అన్న చెప్తా ఉంటే నాకు ఒక చిన్న మాట చెప్పాలనిపించింది. ఒక సంస్థ అనేటటువంటిది అందరూ కలిసికట్టుగా ఉంటేనే ఆ సంస్థకు విలువ, బయట అందరి దగ్గర కూడా ఒక గౌరవం. మీకు అందరికీ ఏదైనా సమస్య ఉన్నా కూడా ఇండివిజువల్గా పోయే కంటే కూడా ఒక సంస్థ ద్వారా పోతే మీకు ఆ విలువ, ఆ పని అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నేను నాకు తెలిసి నేను చాలా కాలం క్రితం పార్వతమ్మ గారి సమయం నుంచి చూస్తా ఉన్నాను. చాలా స్ట్రాంగ్గా ఉండేటటువంటి యూనియన్ మీది, దాన్ని అట్లనే కొనసాగించుకోండి. మీకు అంటే మా వల్ల ఎలాంటి సహాయమైనా సరే, అది మాట సహాయమైనా, మేము చేయగలిగిన మా శక్తి మేరకు మేము చేయగలిగినటువంటి ప్రతి సహాయాన్ని కూడా మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పెద్దలు మస్తాన్ రావు గారు కానివ్వండి, పెద్దలు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, ఎవరైనా మీకు ఏదైనా సహాయం అవసరమైన రోజున మీకు ఖచ్చితంగా చేయడానికి పెద్దలందరూ కూడా సిద్ధంగా ఉంటారని మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం చెప్తున్నటువంటి ఆ చేదోడు కార్యక్రమం మీకు అందరి కోసంగా, అంటే మీరు ఒక విషయాన్ని నేను ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో, కానీ ఒక విషయాన్ని మాత్రం మీకు చెప్తాను. ఎందుకంటే ప్రభుత్వం యొక్క పాటు మీకు అందరికి కూడా ఒక బృహత్తరమైనటువంటి పథకాన్ని మీకు అందిస్తున్నారు. ఏ కుటుంబం అయినా సరే రాబోయే కాలంలో భవిష్యత్తులో బాగా ఉండాలి అని అంటే, లక్షాధికారులు కావాలి అని అంటే, నేను ఇక్కడ లక్షాధికారులు అంటున్నానని అమ్మటే అవ్వాలని కాదు. భవిష్యత్తులో అన్ని కుటుంబాలు బాగుండాలంటే ఆ బిడ్డలు చదువుకొని బాగుంటే తప్ప ఆ కుటుంబాలు బాగుపడేటటువంటి పరిస్థితి లేదు. మీరే గమనించండి, ఇప్పుడు చదువుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినటువంటి కుటుంబాలు, ఇంతకు ముందు రోజుల్లో బాగా కష్టపడినటువంటి కుటుంబాలు ఈ రోజు ఎలా ఉన్నాయో మీరు ఒక్కసారి చూడండి. పిల్లలందరూ కూడా బాగా చదువుకుంటేనే ఆ కుటుంబాలు బాగుంటాయనేటటువంటి ఉద్దేశంతో ఈ రోజున అంటే ఏ కార్యక్రమం అయినా సరే మనం కొన్న ఇంటిలో కూడా ఒక్కసారిగా అన్ని వస్తువులు తెచ్చుకునేటటువంటి అవకాశం లేదు. మన ఆర్థిక పరిస్థితులను బట్టి ఇంటిలో మనకి ఏది ముఖ్యమైనటువంటిదో ఆ అవసరాన్ని ముందుగా తీర్చుకుంటాం. ప్రభుత్వం కూడా అలానే ఆలోచించింది. ఈరోజు ముఖ్యమైనటువంటి అంశం ఏంటనేది ఆలోచించినప్పుడు ఆ పేదవాడి యొక్క పిల్లలు చదువుకోవడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం అని గ్రహించి ఈ రోజున నాడు నేడు కార్యక్రమం ద్వారా ఆ పిల్లలను చదివించేటటువంటి కార్యక్రమాన్ని, మీరు అనుకోవచ్చు పిల్లలకు కదా ఇస్తుంది, అన్ని ప్రభుత్వాలలాగా పిల్లలకు ఓట్లు లేవు ఇక్కడ. పిల్లలకి ఎంత మంచి చేసినా వాళ్ళు వచ్చి ఇక్కడ ఓటేసేది ఏం లే. ఈ ఓటు రాజకీయం కోసం ఆలోచించినటువంటి ప్రభుత్వం కాదు. నిజంగా మనస్ఫూర్తిగా రాబోయే కాలంలో అందరూ పేదవాళ్ళ యొక్క కుటుంబాలు ఒక మంచి స్థాయికి రావాలనేటటువంటి ఒకే ఒక ఉద్దేశంతో అటు చిన్న తరగతుల్లో పిల్లలందరికీ అమ్మఒడి రూపంలో అయితేనే, పెద్ద పిల్లలకి అందరికీ కూడా విద్యా దీవెన, వసతి దీవెన రూపంలో పిల్లలకు కావాల్సినటువంటి మంచి పౌష్టిక పౌష్టికాహారం అందించడంలో కానీ, ఇవన్నీ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క కార్మిక కర్షక కుటుంబాల యొక్క జీవితాలు మెరుగుపడాలనేటటువంటి ఒకే ఒక ఆశయంతో నడుస్తున్నటువంటి ప్రభుత్వం. దాంతోపాటు మీకు కొంత చేదోడుగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో చేదోడు పథకాన్ని కూడా పెట్టి మీ అందరికి కూడా పదిహేను వేల రూపాయలు ఈ రోజున అందించేటటువంటి కార్యక్రమం ఉంది. ఇప్పుడే అన్న చెప్తూ ఉన్నారు, నాకైతే కొంత ఈ మధ్య యాక్టివ్గా లేకపోవడం వల్ల కొన్ని విషయాలు తెలియలే. ఇప్పుడే అన్న చెప్తా అన్నాడు, కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదని. ఈ రోజున ప్రభుత్వం యొక్క నిర్ణయం ఏంటంటే ప్రతి వాళ్లకు, అంటే ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు, మీరు గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా జరిగిన సందర్భం లేదు, పార్టీలతో సంబంధం లేదు, నాబోటి నాయకుడితోటి సంబంధం లేదు. ఎవరైనా సరే పేదవాడు అన్నవాడికి ప్రతి ఒక్కడికి వాళ్ళలో ఉన్నటువంటి నామ్స్ ప్రకారం, అక్కడ ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారము అందరికీ వచ్చేటటువంటి అవకాశం ఉండింది. మరి నేను రేపు మాట్లాడతాను అన్నతోటి, ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎవరికైనా చేదోడులో ఏదైనా ఇబ్బంది జరిగిందేమో, టెక్నికల్ ఇష్యూస్ కాకుండా ఎవరికైనా రాని సందర్భం కనుక ఉంటే అన్నని కనుక్కొని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మీ అందరి యొక్క సహాయ సహకారాలు మీకు మంచి చేసేటటువంటి వాళ్ళ మీద ఉంటాయని కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు. బిఎంఆర్ తరఫున, బిఎంఆర్ గారి తరఫున కూడా మీ అందరికి కూడా టైలర్స్ డే సందర్భంగా అందరికీ ఆయన తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you. పెద్దలు భాషా గారు, సుధాకర్ గారు అందరి సమక్షంలో మీ అసోసియేషన్కి బాలకృష్ణ గారు రండి, పైకి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.